ఆ బాకాయి జల్లాలు మేము తెచ్చినామా, మేము తెచ్చినాము. ఆ నరులార నరులార ఓ నరులారా గురజేనులారా. ఆ కొమరెల్లి మల్లన్నకి తెచ్చినారు, మీరేమి తెచ్చినారు? అలా అలా అయిపోయింది. ఓ ఓ ఇక్కడ అలా కొంచెం అయిపోయింది. అలా క్రమంలో చెప్తారు.
సత్తయ్య.
సత్తయ్య మంగమ్మ ముంగడు రారే, నువ్వు ఇట్లా మంచిగా దండం పెట్టుకో. మనసు లోపల ఏం కోరుకుందో కోరుకో. అనుకున్న పనులు అయితే మంచిగా ఇంకా మంచిగా చేసే తల్లి. మంచిగా దండం పెట్టుకోవాలి మనసు లోపల. అట్టే కూర్చోరు. మల్లన్న పేరు మీద, ఐలవేలి మల్లన్న పేరు మీద సదా ఎల్ల కాలము చల్లగా వర్ధిల్లని. కాళ్ళగడి కన్యదాన పోష పుణ్య దంపతులైన మలకంపేట ఎల్లమ్మ పేరు మీద 5116 రూపాయలు. కొమరవెల్లి మల్లన్న పేరు మీద 5116 రూపాయలు కానుక. ఇవాళ పాపనాయన పెళ్లి చేస్తే తులం బంగారం అడుగుతున్నాడు. కేవలం ఒక్కళ్ళకు 10,000 రూపాయలు పెట్టి పక్కకు జరుగుర్రి. నిన్నటి సంది ఏడ 200 అందించినా కానీ తీసుకున్నామమ్మా. మా ఊరాల ఎల్లమ్మ పేరు మీద మంచిగా పెట్టు.
మంచిగా పెడుతున్నా స్వామి,
గవి కాదు కాదు,
నువ్వు అట్లా అనుకోవద్దు.
నేను చెప్పేది ఇంకో అక్కడ ఒకటి పెట్టు. మళ్ళీ లేదు, ఆయన కాదు ఈయన కాదు, అందరూ ఆడ ఒకటి పెట్టు.
ఏ ఆయన కాడికి స్వామి ఏమనుకో,
ఒక 1000 రూపాయలు పెట్టుకుంటే లగేజ్ చేసిన
ఊరికే అట్లా చేస్తే ఎట్లా?
పెట్టు నాయన, నువ్వు చేయొద్దు.
లగ్గం లేకుండా అంటే ప్రేమించుకుని పోతుంది మనసుకి భయపడి.
గవన్నీ మనకు.
దేవుళ్ళ దగ్గర చేయాలంటే రావాల్సిందే.
ఎక్కడ పోతువే?
5 పెట్టు పెట్టమ్మా.
500 ఏముంది?
ఏది కనపడకపోతే నువ్వు.
తర్వాత ఏమరు ఏమవుతుందా? లాస్ట్ అయిపోయింది.
అయిపోయింది.
తర్వాతకి మళ్ళీ మళ్ళీ పైసలు అడగము. ఇదే లాస్ట్. ఎవరైనా మావురాల ఎల్లమ్మ గుడి బియ్యముయ్యారా, మావురాల జోలుగూడ దండాలాట. పాలు అయ్యరు అమ్మ, పాలు అయ్యరు అమ్మవారి ఎల్లమ్మ గుడి బియ్యమయ్యరా. కొమురవెల్లి మల్లన్న గుడి బియ్యమయ్యరా.
చక్కటి చక్కటి గుడి కాలాట కన్నాపూరే కాలాట, ఆకులాట పోకాలాట ఐడి ఖర్జూరాలాట, పప్పుతోటి గారెలాట ఉడుకుతోటి ఊరేలాట, పాలమయ్యరే
నీవే ఎల్లమ్మ సర్వముదయ్యావి మారేనుగ ఎల్లమ్మ.
సర్వంతర్యామి రేణుక ఎల్లమ్మ.
సర్వము దర్యావి మారేనుగ ఎల్లమ్మ.
గలగల పారే ఏరులలోన నీవే ఎల్లమ్మ.
గలగల బారి ఏరులలోన నీవే ఎల్లమ్మ.
బిరబిర ఉరికే నదులలోన నీవే ఎల్లమ్మ.
ఎక్కడ చూసినా నీవే ఎల్లమ్మ. సర్వము దర్యావి మారేనుగ ఎల్లమ్మ.
ఆ సర్వంతర్యామి రేణుక ఎల్లమ్మ.
సర్వము దర్యావి మారేనుగ ఎల్లమ్మ.
ఆ పుట్టలోన పుట్టినవమ్మ భూలోకమేలినవమ్మ.
పుట్టలోన పుట్టినవమ్మ భూలోగా మేలినవమ్మ.
జలనీల పుట్టినవమ్మ జగజననీ లోకమాత.
ఎక్కడ చూసినా నీవే ఎల్లమ్మ. సర్వము దర్యావి మారేనుగ ఎల్లమ్మ.
ఆ సర్వంతర్యామి రేణుక ఎల్లమ్మ. ఆ అమ్మవారు నన్నావమ్మ, ఆదిశక్తి నన్నావమ్మ.
వారు నన్నవమ్మ, ఆదిశక్తి నందివమ్మ. ప్రాణం పోసావా శివయ్య మనిషిని చేసావా?
మట్టి తీసావా, మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా శివయ్య మనిషిని చేసావా?
ప్రాణం పోసావా శివయ్య మనిషిని చేసావా?
ప్రాణం పోసావా శివయ్య మనిషిని చేసావా?
తల్లి గర్భముల నిన్ను 9 నెలలు ఉంచావు.
తల్లి గర్భముల నన్ను 9 నెలలు ఉంచావా?
తల్లి గర్భముల నన్ను 9 నెలలు ఉంచావు.
తల్లి గర్భముల నన్ను 9 నెలలు ఉంచావా?
మట్టి చేసావా, మట్టి బొమ్మలు చేసావా, ప్రాణం చేసావా శివయ్య మనిషిని చేసావా?
మట్టి తీసావా, మట్టి బొమ్మలు చేసావా, ప్రాణం పోసావా శివయ్య మనిషిని చేసావా?
కులములోన పుట్టించావు, కోటికి మేయను చేసావు.
పుట్టలోన పుట్టించావు, కూటికి వేదన చేశావు.
పేరు చెప్పమ్మా, పేరు చెప్పి కట్నం పెట్టు. నీ కట్నం పెట్టరా వామ్మ, ఇక్కడ చూడు కట్నం. ఆమెది ఆమెదే, నీది నీదే, ఎవరు దారిదే ఇవ్వాలి. ఆమె తింటే నీకు కడుపు నింత ఆదర. ఎవరి దారి ఇవ్వండి, ఎవరి పేరు వాళ్ళు చెప్పారు. పేరు బాలమల్లేష్ మంజుల. బాలమల్లేష్ అన్న గారు మంజులమ్మ గారు వాళ్ళు వీళ్ళ వైరాస రేణుక ఎల్లమ్మ పేరు మీద రూపాయి కనకరైనా కట్నం 101 ఇచ్చిన చదివినా కదా, 201 పేరు దాసరి శంకర్. ఏమైతే చల్లగా వర్ధిల్లుగాక. కోటి మాయల కుమర వెళ్ళి మల్లన్న వేరైనా కోటి మాయల కుమర వెళ్ళి దేవుడావు కొండ కోరల్లో వెలిసినట్టు దేవుడావు. ఆ తల్లి రావు ఎల్లమ్మ రావే, ఆ పుట్టలోన పుట్టినావు భూలోకమేలినావు,
ఇప్పటిదాకా బేస్ ఫుల్ ఉంది.
పుట్టలోన పుట్టినావు భూలోకమేలినావా, జల్లిలోన పుట్టినావు ఎలమీద మాతావు.
రావే ఎల్లమ్మ రావే,
అమ్మ రావే అమ్మోరు రావే తల్లి రావు ఎల్లమ్మ రావు. ఆషాఢ మాసమున బోనాల జాతరంట, ఆషాఢ మాసాన బోనాల జాతరంట. బోనమంటే బోనమా ఏడంద్రాల బోనమాయే,
బోనమాయే ఏడంత్రాల బోనమాయే,
బోనమంటే బోనమా ఏడంద్రాల బోనమాయే.
బోనమంటే బోనమాయే ఏడంత్రాల బోనమాయే.
అమ్మ రావే అమ్మ రావే అమ్మోరు రావే. పేరు చెప్పాలి, కట్నం ఇయ్యాలి. పేరు చెప్పు. ఆవుల పరమేశు. ఆవుల వారి సమస్థానము చల్లగా వర్ధిల్లుగాక. ఆవుల పరమేశు శైలజ గారు చల్లగా వర్ధిల్లుగాక.
ఆ.
ఎల్లమ్మ.